గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
చాలామంది మనం క్యాన్సర్తో బాధపడుతూ చనిపోతున్న వాళ్ళని మనం చూస్తున్నాం. సో వాస్తుకి దీనికి కూడా ఏమన్నా సంబంధం ఉందంటారు?
అవును, ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తారంటే మీరు నీళ్ళు బాగా తాగుతలేరు, ఫుడ్ బాగా తింటలేరు, ఏమేమో తింటారు, కల్తీ అయింది, ప్లాస్టిక్ తింటారు అంటారు. ఫుడ్ తోటి క్యాన్సర్ రాదు, డాక్టర్ కూడా క్యాన్సర్ వస్తుంది. అయితే క్యాన్సర్ అనేది జబ్బే కాదు, మనం ఉంటున్న నేల బాగాలేక క్యాన్సర్ వస్తుంది. ఎవరైతే ఈ నెగిటివ్ రేస్ ఉన్న ఇంట్లో నివసిస్తారో గృహప్రవేశం చేసిన పన్నెండు సంవత్సరాలు ఖచ్చితంగా క్యాన్సర్ గ్యారంటీ, క్యాన్సర్ వచ్చేస్తుంది. క్యాన్సర్ రావడానికి కారణము ఎట్లా అంటే ఆ ఇంట్లో east west north south lines పోతాయి, పోల్స్ ఇట్లా లైన్స్ పోతాయి. ఇది లైన్స్ అంటే ఇది చతురస్రాకారం ప్లేస్. అయితే ఈ ప్లేస్లో నేను రాసిన ఈ రెడ్ మార్క్స్ అన్ని, ఈ రెడ్ గీతలేమో ఇవన్నీ నెగిటివ్ లైన్స్. అంటే ఇట్లా మనం కట్టుకున్న ఇంటి లోపల రెడ్ లైన్స్ ఉంటాయి, అంటే మన కంటికి కనబడవు, ఈ స్కానర్ ద్వారా చెక్ చేస్తేనే కనబడతాయి. అయితే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ పిన్ పాయింట్ పెట్టాను, డాట్స్, అంటే రెండు లైన్లు ఎక్కడైతే కలిసినాయో ఈ కలిసిన ప్లేస్ దగ్గర మనం పిన్ పాయింట్ వేయడం జరిగింది.
అవును అవును.
ఈ పిన్ పాయింట్ మీద ఎవరైతే నివసిస్తారో పండుకుంటారో ఖచ్చితంగా ట్వెల్వ్ ఇయర్స్లో వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది. అంటే ఇలా
అది మనకి ఎలా తెలుస్తుంది?
మనకి ఎలా తెలుస్తుంది అంటే ఈ స్కానర్ తోటి చెక్ చేసి అక్కడ ఆ నెగిటివ్ లైన్స్ ఉన్నాయా లేవా అనేది చెప్పడం జరుగుతుంది. ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ ఉంటే నేను చూపిస్తాను అతను క్యాన్సర్.
ఇప్పుడు మనం ఏమి కింద పడుకోం కదా గురుగారు, ఇప్పుడు అపార్ట్మెంట్ తీసుకుంటాము, సో బిల్డింగ్స్ మీద బిల్డింగ్స్ బిల్డింగ్స్ ఇలా ఉంటాయి కదా.
అవును అవును,
సో మనం ఎక్కడో థర్డ్ ఫ్లోర్.
భూమి లోపల వెయ్యి ఫీట్ల లోపల నీటి వాటర్ పోతుంటుంది, రెండు వేల ఫీట్ల లోపల వాటర్ వెళ్తుంటుంది. అక్కడికి వెళ్ళి కూడా ఈ నెగిటివ్ రేస్ అనేది భూమి పైకి వస్తాయి. మనం ఏడో అంతస్తు పదో అంతస్తులో ఉన్నా కానీ ఈ నెగిటివ్ రేస్ అనేది ఓ బిల్డింగ్ తర్వాత ఓ బిల్డింగ్ ఇట్లా పాకుతూ అంటే వెళ్తూ ఉంటుంది.
ఓకే
ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వండినోనికి నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ పడితే, ఫిఫ్త్ ఫ్లోరు సెవెంత్ ఫ్లోర్కి వండడానికి ఫిఫ్టీ పర్సెంట్ పడుతుంది.
ఓకే
అంటే వీనికి ఎయిట్ ఇయర్స్లో క్యాన్సర్ వస్తే వానికి ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది క్యాన్సర్ రావడానికి, ఇంకో నాలుగు సంవత్సరాలు లేట్ అవుతుంది. క్యాన్సర్ మాత్రం గ్యారెంటీ గ్యారెంటీ ఖచ్చితంగా వస్తుంది.
అవడం మాత్రం
ఈ అల్ట్రావైలెట్ కిరణాలు అంటే నెగిటివ్ రేస్లో ఉన్న ఇంట్లో వండుకున్న వాళ్ళకు కిడ్నీలు పాడవుతాయి, లివర్ పాడవుతుంది, కిడ్నీలు ఫస్ట్ ఫెయిల్ అవుతాయి. డయాలసిస్ పోతుంటారు అందరూ. డయాలసిస్ పోయేటోళ్ళు ఎవరైనా సరే నెగిటివ్ రేస్లో ఇంట్లో ఉన్న పండుకున్న వాళ్ళకే ఈ కిడ్నీలు ఫెయిల్ అవుతాయి.
ఓకే.
అంటే ఎప్పుడు వాళ్ళు ఆ నెగిటివ్ రేస్లో ఉంటారు, శరీరానికి నెగిటివ్ అటాక్ అవుతుంటుంది. మెయిన్ మనం గృహప్రవేశం చేసిన తర్వాత ఆరు నెలల బాడీ పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ అంటే బాడీ పెయిన్స్ అంటే నొప్పులు స్టార్ట్ అవుతాయి. మొత్తం ఏం చేసినా కానీ నొప్పులు తగ్గవు.
ఓకే.
రోజు హాస్పిటల్కి పోతారు, వస్తారు, నొప్పులు ఉంటాయి. అంటే మంచం దిగుతుంటే మొత్తం బాడీ పెయిన్స్ దిగలేకపోతారు మంచం.
సో ఇల్లు కట్టుకునే ముందే మిమ్మల్ని I mean consult చేయడం బెటర్ అంటారు.
అసలు అది పాజిటివ్ పవర్ ఉంటేనే ఆ ఇల్లు కట్టుకోవాలి. పాజిటివ్ పవర్ లేకపోతే అక్కడ ఇల్లే కట్టకూడదు. ఒకవేళ అలా ఇల్లు కట్టినట్టు ఉంటే ఇబ్బంది ఉంటే ఆ నెగిటివ్ లైన్స్ను దీంతో రిమూవ్ చేస్తాము. అంటే ఇది జియోపతి రాడ్స్ అంటారు వీటిని. ఆ జియోపతి లైన్స్ అంటే నెగిటివ్ లైన్స్ ఉన్న వాటిని వీటిని రిమూవ్ చేయడం జరుగుతుంది. అంటే ఇవి పెట్టేసి, అంటే ఆ లైన్స్ మీద పెట్టేస్తే రిమూవ్ చేస్తుంది, అంటే దాన్ని పట్టేస్తుంది, అంటే బయటికి రిలీజ్ కానియదు. అంటే దీంట్లో ఉన్న మెటీరియల్ దాన్ని ఆపేయగలుగుతుంది.
అంటే రూమ్కి ఒకటి పెట్టాలంట
రూమ్కి ఒకటి కాదు, మనము ఆ ఇల్లు చెక్ చేసి ఈ నార్త్ నుంచి సౌత్, ఈస్ట్ నుంచి వెస్ట్కు ఎన్ని లైన్లు ఉన్నాయని చెక్ చేయడం జరుగుతుంది ఈ స్కానర్ తోటి. మనం స్కాన్ చేసుకొని పోతుంటే తెలుస్తుంది ఎన్ని లైన్లు ఉన్నాయని. లైన్ లైన్కి ఒకటి పెట్టాలి. ఐదు పట్టొచ్చు, పది పట్టొచ్చు, ఇరవై పట్టొచ్చు. హెవీ ప్రా ఇల్లు కట్టే ఉంది, బేస్మెంట్ కట్టాక చేసేసుకోవాలి.
సార్ కట్టే ముందు
కట్టే ముందు నాకు జాగా చూపిస్తే నేను అసలు కట్టిన ఇల్లు ఇంట్లో ఉంటే చెక్ చేసుకొని రాడ్స్ పెట్టాలి.
ఒకవేళ మనం కట్టిన ఇంట్లోకి వెళ్ళాలి అంటే
పెడితే హాయిగా ఉంటుంది. ఎవరికైనా బాడీ పెయిన్స్ కానీ, డయాలసిస్ పేషెంట్ కానీ, క్యాన్సర్ పేషెంట్ కానీ ఉంటే నన్ను పిలిస్తే నేను పోయి ఈ రాడ్స్ పెట్టేస్తే వాళ్ళకు క్యూర్ అవుతుంది. డయాలసిస్ కూడా క్యూర్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, రోజు డయాలసిస్కి వేస్తారు, మళ్ళీ అదే నెగిటివ్ వేస్తాం అనుకుంటారు. అంటే అది క్యూర్ కాదు, ఇక సమస్య ట్యాబ్లెట్ తగ్గేది కాదు అది.
ఓకే.
ఈ నెగిటివ్ రేస్ తోటి ఇబ్బంది పడుతుంటారు. క్యాన్సర్ కూడా అంతే, ట్రీట్మెంట్ చేస్తుంటాడు, మొత్తం చేస్తూ తెచ్చి మళ్ళీ అదే లైన్ మీద వండబెడతారు ఇంట్లో. అంటే అతని బెడ్రూమ్ అదే కాబట్టి అక్కడనే వండబెడతారు. ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ కానీ ఇలా ఇబ్బంది ఉన్న వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నాక ఆ రూమ్ మారాలి, డైరెక్షన్ మారాలి. అంటే వాళ్ళు నైరుతి బెడ్రూమ్లో అనుకుంటే వాళ్ళు ఏం చేయాలి, ఈశాన్యానికి ఇక్కడ ఎక్కడో వేరే దగ్గర వండబెట్టాలి. అంటే మొత్తమే ఆ జోన్ చేంజ్ చేయాలి. చేంజ్ చేసి పండ పెడితే వాళ్ళకు ఆ రిలీఫ్ వస్తుంది కొంత. అసలు ఆ బిల్డింగే చేంజ్ అయితే ఇంకా మంచిది, ఆ ఏరియాలో ఉండకూడదు.
ఓకే.
ఇదే అన్నట్టు.